తెలంగాణ రాష్ట్రంలోని ఘనంగా జరిగిన హోలీ సంబరాలు పలుచోట్ల ప్రత్యేకంగా నిర్వహించిన హోలీ ఈవెంట్స్. సర్కిల్ పరిధి కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని హోలీ సంబరాలు ఘనంగా జరిగాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో పలు చోట్ల పలువురు యూత్ పిల్లలు ప్రత్యేకంగా హోలీ ఈవెంట్స్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో కౌబాయ్స్ వారి మిత్ర బృందం వారు Colour Lands Holi Festival Volume two పేరుతోటి హోలీ ఈవెంట్ ప్రత్యేకంగా నిర్వహించారు. ఈ ఈవెంట్లో చిన్న, పెద్ద మరియు ముసలి ముతక తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంగా, ఆనందంగా డీజే పాటలకు రైమ్స్ డాన్సులు చేస్తూ, స్పెషల్ బ్యాండ్స్ కు ఒకరిపై ఒకరు గులాలకు చల్లుకుంటూ, రంగులు చల్లుకుంటూ, అంగరంగ వైభవంగా ఆడుతూ పాడుతూ హోలీ సంబరాలను జరుపుకున్నారు. ఈ ఈవెంట్ నిర్వాహకులు కౌబాయ్స్ మిత్ర బృందం వారు మాట్లాడుతూ ఈ ఈవెంట్ జరపడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఇక వారికి సహకరించిన ప్రతి ఒక్కరికి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మరియు ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ ముఖ్య కార్యవర్గానికి, అలాగే భారీ ఎత్తున విచ్చేసిన కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రజలకు మరియు అన్ని శాఖల సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
కుర్చీని మాట్లాడండి.